కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేటలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బియ్యానికి సంబంధించి జగ్గంపేట ఎంఎస్ఓజి కృష్ణ వివరాలను వెల్లడించారు. కిర్లంపూడి మండలం గోనేడు గ్రామం నుండి పీడీఎస్ బియ్యాన్ని రాజానగరం వైపుకు తరలిస్తుండగా తమకు వచ్చిన సమాచారం మేరకు గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామ శివారు బంకు వద్ద విజిలెన్స్ సిఐటి వెంకట్ నాగరాజు ఆధ్వర్యంలో దాడి చేసి పట్టుకున్నామని, రూపాయి లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఎనభై విలువ చేసే ముప్పై ఎనిమిది క్వింటాళ్ల ఎనభై నాలుగు కేజీల బియ్యాన్ని స్వాధీనపరుచుకొని ఎంఎస్ఓ పాయింట్కి తరలించామని అన్నారు. అలాగే ఈ బియ్యాన్ని తరలిస్తున్న అశోక్ బడా దోస్త్ వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించినట్టు ఎంఎస్ఓ తెలిపారు.
నమస్కారం అండి. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు జగ్గంపేట. నా పేరు కృష్ణ అండి. మాకు వచ్చిన సమాచారం మేరకు విజిలెన్స్ మరియు civil supplies, revenue, local police వారి సహాయంతో ఈరోజు గోనేడు నుంచి ఇలా రా రాజానగరం వైపు ఒక వాహనంలో ఇల్లీగల్ పీడిఎస్ రైస్ తరలిస్తున్నారనే సమాచారంతో ఈరోజు ఉదయం గండేపల్లి మండలం జడ్రాగంపేటలో గల పెట్రోల్ బంకు దగ్గర మేము ఆడ వేచి ఉండి ఆ వాహనం ఏదనేది ఇలా వచ్చేటప్పుడు గుర్తించి ఆ వాహనాన్ని ఆపు చేయగా అందులోని పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. వెంటనే ఆ వాహనం ప్లస్ అందులోని ఉన్నటువంటి డ్రైవర్ని స్వాధీనపరచుకుని ఆ విజిలెన్స్ సిఐ గారు అతని వివరాలు అన్నీ కూడా తీసుకుని ఆ సదరు స్టాక్ని మన లోకల్ ఎంఎల్ఎస్ పాయింట్లోని ఈ కేసు ఫైల్ అయ్యి ఆ కేసు తీరే వరకు కూడా ఈ స్టాక్ సేఫ్ కస్టడీ నిమిత్తం ఎంఎల్ఎస్ పాయింట్లో అప్పగించడానికి సివిల్ సప్లైస్ డ్యూటీగా నేను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఆ ఇదే రోజు మళ్ళీ వెంటనే సదరు స్టాక్ని ఎంఎల్ఎస్ పాయింట్ జగ్గంపేట వారికి అప్పగించడం కూడా జరిగింది. ఇది మొత్తం స్టాక్ ఎంత అంటే ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు క్వింటాల్. దీని వాల్యూ టోటల్గా లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఎనభై రూపాయలు వస్తుంది.
దీని వాహనం అశోక దోస్త్ అనే వాహనం అది సుమారుగా ఆరు లక్షలు సుమారు ఉంటుంది. ఇటువంటి ఇల్లీగల్ డైవర్షన్ ఆఫ్ పీడిఎస్ జరుగుతున్న చేస్తున్నటువంటి గోనేడ కిర్లంపూడి మండలం గోనేడ గ్రామస్తుడైనటువంటి గంగాధర్ ఆరాట గంగాధర్ సన్నా వెంకట్రావు అనే వారిపై క్రిమినల్ కేసు ఫైల్ చేసి వీరి మీద అలాగే మళ్ళీ civil supplies six A case కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. ఈ కేసు ఫైల్ చేసి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో మరియు జ్యుడిషియల్ కోర్టులోని కూడా పెట్టడం జరుగుతుంది. వీరి మీద కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియపరచుకుంటున్నాను.